Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఎవరైతే మహిళలు ఉంటారో సో వాళ్ళ కోసం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు తెలంగాణలో మహిళలు ప్రతి ఒక్క రంగంలో ముందుండాలన్న ఉద్దేశంతో ఇప్పటికే చాలా స్కీమ్స్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది కదా. సో ఇప్పుడు మహిళలకి ఒక్కొక్కరికి 5 లక్షల వరకు అయితే పొందే అవకాశం అయితే వచ్చిందండి. సో ఇంతకీ ఎలాంటి వాళ్ళకి మనకు ఈ 5 లక్షలు వస్తుంది, సో ఎలిజిబిలిటీ ఏంటి, complete Details అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి స్కీమ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, సో బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పటికే మనకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు సంబంధించి చాలా స్కీమ్స్ అయితే మనకు అమల్లో ఉన్న విషయం తెలిసిందే కదా అండి. సో అందుట్లోనే భాగంగా ఇప్పుడు మహిళలకి ఇంకొక గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అని చూసుకున్నట్లయితే, ఎవరైతే మహిళలు స్వయం సహాయక సంఘాల్లో ఉంటారో సో ఆ మహిళలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే మంచి మంచి అవకాశాలను అయితే కల్పిస్తుందండి. సో ఇందుట్లో ఏంటంటే మనకు ఏదైనా మనం బిజినెస్ పెట్టుకోవాలి, సో ఫ్యూచర్లో ఇంకా మంచిగా ఫినాన్షియల్గా సెట్ అవ్వాలి అనుకునే వాళ్ళకైతే చాలా వరకు మనకి లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ డ్వాక్రా గ్రూప్లో ఎవరైతే మహిళలు ఉంటారో సో వాళ్ళకు వచ్చేసి మనకు ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున మనకి లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ లోన్ కూడా మనకు చాలా తక్కువ వడ్డీకే అయితే ఇస్తున్నారండి. సో ఓన్లీ పావలా వడ్డీకే మనకు 5 లక్షల వరకు అయితే లోన్ కూడా వస్తుంది. సో ఇందుట్లో మనం చూసుకున్నట్లయితే మహిళలకు కూరగాయల వ్యాపారం కానివ్వండి, కిరాణం స్టోర్, గాజుల షాపు, బేకరీ షాపు, లేకపోతే జిరాక్స్ సెంటర్, ఇట్లా మనకు నచ్చినవి ఏ ఫీల్డ్ అయినా మనకు ఎలక్ట్రిక్ ఆటోస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా లాండ్రీ కానివ్వండి, ఫోటో స్టూడియో, చేపల అమ్మకం, సో చాలా వరకు ఎక్సెట్రా చాలా రకాల ఫీల్డ్లో మనకు ఫినాన్షియల్గా హెల్ప్ఫుల్ అవ్వాలన్న ఉద్దేశంతో మనకు ఈ లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. అది కూడా మనకు ఒక్కొక్కరికి 5 లక్షల వరకు అయితే పంపుతున్నారు. సో ఈ వచ్చేసి మనకు 5 lakhs ఏదైతే ఉందో ఇది మనం టైమ్లీ అయితే మనం పే చేసినట్లయితే మనకు ఓన్లీ పావలా వడ్డీ మాత్రమే పడుతుందండి. సో ఎవరైతే లోన్ తీసుకుంటారో సో వాళ్ళు ఫినాన్షియల్గా ఏదైనా బిజినెస్ చేసుకోవడానికి మంచి ఆప్షన్ కూడా దొరుకుతుంది. అంతేవిధంగా మనము మంత్లీ మంత్లీ టైమ్లీ పేమెంట్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మనము లోన్ అప్లై చేసినప్పుడు చాలా ఈజీగా అయితే మనకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో మొత్తానికైతే మనకు స్వయం సహాయక సంఘాల్లో ఎవరైతే మహిళలు ఉంటారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్లు అయితే తీసుకొచ్చిందండి. సో ఇంకా ఎవరైనా అప్లై చేయని వాళ్ళు ఉంటే, సో లోన్స్ రాని వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళైతే. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది, సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా అండి. సో నెక్స్ట్ వీడియోలో మంచి అప్డేట్తో వస్తాను. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం ఏదైనా నోటిఫికేషన్ కావాలి అనుకుంటే డెఫినెట్లీ నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి అండ్ బాయ్.